ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి ఇంట్లో tulasi kota లేదంటే tulasi mokka కంపల్సరీ ఉంటుంది. మరి ఆ tulasi కోటను ఏ దిక్కున ఉంచుకుంటే మనకు మంచి లాభాలు కలుగుతాయి, అలాగే ఆ tulasi అమ్మ ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు దేవతగా పూజించే tulasi kota ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. అయితే మీ ఇంటిలో దీనిని ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా, ఏ దిశలో, ఏ వైపు నిర్మించుకోవాలి లేదంటే పెట్టాలి అన్న విషయాలు మనం తెలుసుకోవచ్చు. మీ tulasi కోటను చుట్టూ తిరిగే విధంగా తప్పకుండా స్థలం ఉంచుకోవాలి. అలాగని వీటిని ప్రహరీ గోడలకు ఆనించి నిర్మించకూడదు. ఉత్తర వాయువ్యంలో లేదా తూర్పు వాయువ్యంలో tulasi కోటను అమర్చుకోవాలంటే నేల ఎత్తు కంటే కాస్త తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. పశ్చిమ దిశలో అంటే నైరుతి లేదా వాయువ్య దిశల్లో tulasi కోట నిర్మించాలంటే నేల ఎత్తు కంటే కాస్త ఎక్కువగా లేదా కాస్త తక్కువగా ఉండేటట్లు ప్లాన్ చేసుకోవాలి. అలాగే దక్షిణ దిశలో నిర్మించుకోవాలంటే నేలకు సమానంగా ఉండకుండా కాస్త ఎత్తుగా లేదంటే పల్లంగా ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాకుండా తూర్పు ఈశాన్యం, ఈశాన్యం, ఉత్తర ఈశాన్య దిశల్లో tulasi కోటలను ఉంచకూడదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో బరువు ఎక్కువై చెడు సంఘటన జరిగే అవకాశం ఉంది. అయితే పూర్వంలాగా ప్రస్తుత కాలంలో tulasi కోటలు కట్టడం లేదు, పూల మొక్కలు పెంచే వాటిలోనే పెంచుతున్నారు. అయినప్పటికీ వీటిని దక్షిణ, ఆగ్నేయ, పశ్చిమ, వాయువ్య దిశల్లో పెట్టుకుంటే చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి tulasi కోటను మరి ఈ విధంగా పెట్టడం వల్ల మనకు అన్ని మంచి జరిగి మనకు మేలు జరుగుతుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.